ఆద్య ఒక్కతే గ్రౌండ్లో ఉండగా అస్మిత రౌడీలను తీసుకుని అక్కడికి వస్తుంది. అప్పుడు అస్మిత రౌడీలతో, రేయ్, పాటకు ప్రాణం పల్లవి అయితే ఈ పాపకి ప్రాణం రామలక్ష్మి, దాని అడ్డు తొలగించండి అని చెప్పి రౌడీలకు చెప్పడంతో రౌడీలు ఆద్య మీద దాడి చేస్తూ ఉంటారు. దాంతో ఆద్య ఆ రౌడీల నుండి తప్పించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన శ్రీను రౌడీలందరినీ కూడా చితక్కొట్టి ఆద్యని కాపాడుతూ ఉంటాడు. ఇక అలా శ్రీనుని రౌడీలు కొడుతూ ఉండడంతో అప్పుడు ఆద్య శ్రీను అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. తర్వాత అలా రౌడీలందరినీ కూడా చితక్కొట్టి ఆద్య చెయ్యి పట్టుకొని శ్రీను తనని కాపాడుతాడు. తర్వాత శ్రీను అస్మితకి వార్నింగ్ ఇస్తూ, ఒకటే దెబ్బ, లైఫ్లో ఇంకా ఎప్పుడూ కూడా హాకీ ఆడవు అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. మొత్తానికి ఆ విధంగా శ్రీను ఆద్య మీద ప్రేమ చూపిస్తూ తనని రౌడీల నుండి కాపాడుతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.